రైట్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము పశుసంవర్ధక శాఖ, agriculture department, fisheries department combined channel పాడి పంటలకి స్వాగతం. ముందుగా 2025 కొత్త సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు రైతులకి ఒక కొత్త కాన్సెప్ట్ అంటే SSS, sex sorted semen, లింగ నిర్ధారిత వీర్యం ద్వారా రైతులకి ఆర్థికంగా ఎలాంటి ఎదుగుదల ఎలా తీసుకురావచ్చు అనే ఒక కాన్సెప్ట్ గురించి, ఆ పథకం యొక్క లక్ష్యాలేంటి, ఆ పథకం యొక్క ఆ కాన్సెప్ట్ ఏంటి, ఆ పథకం వల్ల ఎవరు అర్హులెవరు, ఎలాంటి గేదెలకి చూడి ఇది చేయొచ్చు, తర్వాత రైతులకు కలిగేటువంటి లాభాలేంటి, ఆ ఊరికి కలిగేటువంటి ఆర్థికమైనటువంటి పరిపుష్టి ఏమిటి, అవన్నీ కూడా కూలంకషంగా ఈరోజు ఈ ఛానల్లో డిస్కస్ చేసుకుందాము. ముందుగా SSS అంటే పెయ్యదూడలు మాత్రమే పుట్టేటువంటి ఒక కొత్త కాన్సెప్టు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చింది. SSS అంటే సెక్స్ సార్టెడ్ సెమెన్, పెయ్యదూడలు మాత్రమే. పాత రోజుల్లో చూసుకున్నట్లయితే మనందరికీ తెలుసు, ఒక ఎద ఇంజెక్షన్ కృత్రిమ గర్భధారణ చేసినట్లయితే ఒక గేదెకు కానీ ఆవుకు కానీ మనకి ఎటువంటి ఛాన్సెస్, పెయ్యదూడ పుట్టే ఛాన్సెస్ 50% ఉంటాయి. అలాగే దున్నపోతు దూడ పుట్టేటువంటి ఛాన్సెస్ 50% ఉంటాయి. అంటే ఒక ఎద ఇంజెక్షన్ చేస్తే మనకు ఉండేటువంటి 50-50 ప్రాబబిలిటీని ఈ కాన్సెప్ట్ ద్వారా మనము 90%కి, అంటే ఒక ఎద ఇంజెక్షన్ చేస్తే కంపల్సరీగా సుమారుగా 90 నుంచి 95% ఖచ్చితత్వంతో పెయ్యదూడ మాత్రమే పుట్టేటువంటి ఒక స్కీమ్ గురించి ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోతా ఉన్నాము. అయితే పాత రోజులు చూసుకున్నట్లయితే మనకి సుమారుగా 95% ఆఫ్ the agriculture families విలేజ్లో చూసుకున్నట్లయితే పాడి పంట కంబైన్డ్గా చేసుకుంటూ ఉండేవాళ్ళు. అయితే ఈరోజు పాత రోజుల్లో దున్నపోతు దూడ పుట్టినట్లయితే దాన్ని పెంచి చక్కగా సాకి పెంచి పెద్ద చేసి వాళ్ళ పొలంలోనే వ్యవసాయానికి వాడుకునేటువంటి రోజుల్ని మనం చూస్తున్నాము. కానీ మారుతున్న కాలం దృష్ట్యా, వ్యవసాయంలో పెరుగుతున్నటువంటి యాంత్రీకరణ దృష్ట్యా దున్నపోతులకి పెద్దగా సెమన్ కోసం తప్ప మిగతా ప్రయోజనాలకి పెద్దగా వాడనటువంటి సిచ్యువేషన్ మనం చూసాము. అయితే అలాంటి దున్నపోతులు దూడల్ని రైతు పెంచటము ఒక సంవత్సరం కాలం పాటు లేదా 2 సంవత్సరాల పాటు పెంచటము రైతుకి ఫీడింగ్ పెద్దగా ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితుల దృష్ట్యా దున్నపోతు దూడలు అసలు పుట్టకుండా అచ్చంగా చేసిన ప్రతి సెమెన్ స్ట్రా కూడా పెయ్యదూడలు పుట్టినట్లయితే రైతుకు కలగబోయేటువంటి దాన్ని, రైతుకు కలిగేటువంటి ఆర్థిక పరిపుష్టిని మనం రైతులకు చెప్పాల్సినటువంటి భాగంగా ఈరోజు ఈ ఛానల్లో SSS గురించి డిస్కస్ చేయటం జరుగుతూ ఉంది. అయితే ఈ పథకము లక్ష్యం ఏమిటి అంటే ప్రతి విలేజ్లో ఉన్నటువంటి ప్రతి గేదెకి కూడా మనము SSS లింగ నిర్ధారిత వీర్యాన్ని చేసి దున్నపోతు దూడల్ని పుట్టించకుండా అచ్చంగా పెయ్య దూడలు మాత్రమే పుట్టేటువంటి ప్రణాళికలో భాగంగా లక్ష్యంగా పనిచేస్తూ ఉంది. అయితే ఈ ఈ ఈ ఇందులో ఎవరు అర్హులు, ఎలాంటి గేదెలు అర్హులు అని మీరు అడిగినట్లయితే, ఇందులో అర్హులుగా తీసుకోవటానికి లేదా అర్హత తీసుకోవడానికి ఏదైనా గేదె సెక్షువల్ రిప్రొడక్షన్ హెల్దీగా ఉన్నటువంటి ఏ గేదెనైనా లేదా ఏ ఆవునైనా మీరు తీసుకోవచ్చు. అయితే ఈనానికి 60 నుంచి 90 రోజుల్లో వ్యవధిలో ఉన్నటువంటి గేదెలకి కొద్దిగా కట్టేటువంటి స్వభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి అలాంటి గేదెల్ని, అలాంటి ఆవుల్ని మనము తీసుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉంది. అలాగే రిప్రొడక్టివ్ హెల్త్ కూడా చాలా ఇంపార్టెంటు. ఏదన్నా గర్భవాపు ఉన్నా, లేకపోతే ఎండోమెట్రైటిస్ ఉన్నా, లేకపోతే ఏదన్నా సెక్షువల్ డిసీజెస్ ఉన్నా అలాంటి గేదెల్ని మనము సెలెక్ట్ చేసుకోకుండా ఉండటం చాలా వరకు మంచిది. అయితే గవర్నమెంట్ వారి దగ్గర ఎన్ని రకాల SSS అంటే గేదెలకు మాత్రమే ఇది ఉందా లేకపోతే ఆవుల్లో కూడా ఉందా అని మీరు అడిగినట్లయితే, ఈ SSS అంటే లింగ నిర్ధారిత వీర్యం అనేది గేదెలకి ఉంది, ఆవులకి ఉంది. గేదెల్లో అయితే ముర్రా బఫలోస్, ముర్రా బ్రీడ్కి ఉంది. ఆవుల్లో అయితే ప్రస్తుతానికి గిర్రు, సాహివాలు, HF, Jersey, Jersey cross, HF cross ఇలాంటి వాటికి మాత్రమే ఆవుల్లో అందుబాటులో ఉండింది. అయితే చేస్తే కంపల్సరిగా దున్నపోతు దూడ పుట్టకుండా 100% పెయ్యి దూడలే పుడతాయని మీరు అడిగినట్లయితే 90% నుంచి 95% మాత్రమే ఖచ్చితత్వం ఉంది అని అనేటువంటి ఫలితాలు మాకు ఇప్పటి వరకు అందుతూ ఉన్నాయి. అయితే ఎలా చేస్తాము, ఈ సాంకేతిక వెనకాలన్న ఈ స్కీమ్ వెనకాల ఉన్నటువంటి సాంకేతిక గురించి కొద్దిగా ఒక మాటలో చెప్పాలంటే, సెమెన్లో ఉండేటువంటి ఎక్స్ why chromosomal వీటిని వీర్య కణాలని సపరేట్ చేసి వైని సపరేట్ చేసి ఓన్లీ ఎక్స్ని మాత్రమే మనం తీసుకుని తద్వారా వైని ఎప్పుడైతే మనం ఫ్లో సైటోమెట్రీ ద్వారా పక్కకు పెట్టేసామో కంపల్సరీగా దున్నపోతు దూడలన్నీ ఎలిమినేట్ అయిపోతాయి. ఓన్లీ పేయి దూడలు మాత్రమే పుట్టేటువంటి సెమన్ని మన గవర్నమెంట్ వారు ఇస్తూ ఉన్నారు. అయితే ఈ సెమను చాలా కాస్ట్లీ. సాధారణంగా మనం అందించేటువంటి సెమను స్ట్రా ఒక్కొక్కటి వచ్చి 40 రూపాయలు మాత్రమే. అలాంటి సెమన్ స్ట్రా వాడితే 50-50 పర్సెంటేజెస్ అంటే దున్నపోతు దూడ 50% పడవచ్చు, పెయ్యి దూడ 50% పడవచ్చు మనకి. కానీ ఇది సుమారుగా మనకి ఎంత పడుతుంది అని మీరు అడిగినట్లయితే ఇది ఒక్క స్ట్రాక్ కాకుండా రెండు స్ట్రాకి గవర్నమెంట్ వారు దీంట్లో ఖరీదు కట్టున్నారు. సాధారణంగా 1350 రూపాయలు రెండు స్ట్రాలకి విలువ కట్టున్నారు. అయితే 1350 రూపాయలు మీరు కట్టుకోవాలా అంటే కాదు, కట్టుకోవాల్సిన పని లేదు. అందులో 850 రూపాయలు గవర్నమెంట్ వారు సబ్సిడీ రూపేణా రైతులకు అందజేస్తూ ఉన్నారు. ఓన్లీ 500 రూపాయలు మాత్రమే మీరు స్థానిక పశు వైద్యుడికి కనుక అందజేసి ఒక ఒప్పందం, ఒక మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ చేసుకున్నట్లయితే మీకు 500 రూపాయలు, 1350 రూపాయలు విలువ చేసేటువంటి రెండు స్ట్రాలు 500 రూపాయలకు మాత్రమే మీకు అందజేస్తారు. అయితే ఇక్కడ 500 రూపాయలు మీరు స్థానిక పశు వైద్యునికి కనుక కట్టి మీకు ఒకసారికి కట్టకపోయినా లేదా రెండు సార్లు కట్టకపోయినా ఏం జరుగుతుంది, మా డబ్బులు మళ్ళీ తిరిగిస్తారా, లేకపోతే ఇందులో ఫెయిల్యూర్స్ ఏమిటి అని మీరు అడిగినట్లయితే, మొదటగా 500 రూపాయలు మీరు పే చేస్తే 21 రోజులకి ఎదకి పశువు ఎదకొచ్చినప్పుడు పశు వైద్యుడు గమనించి శమన్ చేయటం జరుగుతుంది. అయితే శమన్ చేశాక మళ్ళీ తిరగ కట్టడం అంటే ఇంకొక 21 రోజు, మనందరికీ తెలుసు కదా, 21 రోజులకు మళ్ళీ ఎదకొచ్చినట్లయితే రెండో స్ట్రాని మళ్ళీ మీకు ఉచితంగా చేయటం జరుగుతుంది. అంటే 500 రూపాయలకి ఒక స్ట్రా ఈరోజు చేస్తే కట్టకపోతే మళ్ళీ 21 రోజులకు వచ్చేటువంటి ఎదకొచ్చేటువంటి దీనికి ఎద ఇంజెక్షన్ ఉచితంగా చేస్తారు. అంటే 500 రూపాయలకి మీకు రెండు స్ట్రాలు ఉచితంగా చేసినట్లే, రెండు స్ట్రాలు చేసినట్లయింది. అయితే మూడో ఎద కూడా, అంటే రెండో ఎదకి రెండో స్ట్రా చేసాము, అయినా కట్టలేదు, మూడో ఎదకి కూడా మీకు మళ్ళీ ఎదకి కట్టకుండా ఎదకొచ్చినట్లయితే రైతు మీరు ఏదైతే కట్టున్నారో ఆ 500 రూపాయలు తిరిగి గవర్నమెంట్ వారు మీకు అందజేయటం జరుగుతుంది. చాలా అద్భుతమైనటువంటి స్కీమ్ని గవర్నమెంట్ వారు ప్రవేశపెట్టున్నారు కనుక మీరందరూ చక్కగా వాడుకోవాలి. అయితే ఇక్కడ ఇంకొక మతలబు ఉంది. ఇప్పుడు 90% లేదా 95% మాత్రమే ఛాన్సెస్ ఉన్నాయి అంటున్నాం కాబట్టి ఆ 5% దున్నపోతు దూడలు పుట్టడానికి కూడా స్కోప్ ఉంది. అయితే దున్నపోతు దూడలు పుడితే మా డబ్బులు మాకు ఇస్తారా సార్ అని మీరు అడగవచ్చు. అయితే మొదటి విడతలో కనుక అంటే మీరు 500 రూపాయలు పే చేసి మొదటి స్ట్రా చేసినప్పుడు దున్నపోతు దూడ పుట్టిందనుకోండి, అప్పుడు మీ డబ్బులు మీకు ఇవ్వటం జరగదు. అదే రెండో ఎదకి కూడా మీరు శమన వాడుకుని దున్నపోతు దూడ పుడితే అప్పుడు మీ డబ్బులు మీకు ఇవ్వటం జరుగుతుంది. సో ఇందులో 500 రూపాయలు మీరు కడితే 2 ఎద ఇంజక్షన్లు మీకు చేయటం జరుగుతుంది. 2 ఎద ఇంజక్షన్ల తర్వాత కూడా దూడ పుట్టకపోయినట్లయితే మీ 500 రూపాయలు తిరిగి ఇవ్వటం జరుగుతుంది. ఒకవేళ మగదూడ పుట్టినట్లయితే, దున్నపోతు దూడ పుట్టినట్లయితే మొదటి స్ట్రాక్ చేస్తేనేమో మీ డబ్బులు ఇవ్వరు, రెండో స్ట్రాక్ చేస్తే మాత్రం రెండో స్ట్రాకి చూడి కట్టి దున్నపోతు దూడ పుడితే మాత్రం 250 రూపాయలు మీకు జమ చేయటం జరుగుతుంది. సో ఏ విధంగా తీసుకున్నా కూడా ఒక అద్భుతమైనటువంటి స్కీమ్గానే పరిగణించాల్సి ఉంటుంది. అయితే ఈ స్కీమ్కి మేమందరం అర్హులేనా అని మీరు అడగొచ్చు. అవును, ఊర్లో ఉన్నటువంటి ప్రతి రైతు గేదె చక్కటి ఆరోగ్యంగా ఉన్నటువంటి గేదె కలిగిన ప్రతి రైతు కూడా ఈ స్కీమ్కి అర్హులే. తర్వాత ఇంకొక విషయం, ఈ స్కీమ్లో ఎలాంటి ఆర్థిక పరిపుష్టి కలుగుతుంది అని మీరు అనుకోవచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక విలేజ్ తీసుకుందాము. ఆ విలేజ్ తీసుకున్నట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ ఒక గోగులపాడు, పల్నాడు జిల్లాలో నరసరావుపేట దగ్గర ఉన్నటువంటి ఒక రొంపిచర్ల మండలంలో గోగులపాడు అనే విలేజ్ తీసుకున్నాము. ఆ విలేజ్లో నాకు 600 నుంచి 700 ముర్రా బఫెల్లోస్ ఉన్నాయి. అయితే ఈ 600 నుంచి 700 ముర్రా బఫెల్లోస్ని ఒక 100 మంది పాడి రైతులు పెంచుకుంటూ ఉన్నారు. అయితే ఈరోజు 100 మంది రైతులకి 600 గేదెల నుంచి ఒక్కొక్క గేదె నుంచి 8 లీటర్ల పాలు వేసుకున్నా కూడా 8 6 4800 లీటర్లు పర్ డే వాళ్ళు పాలు పోస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక లీటరు 50 రూపాయలు వేసుకున్నా కూడా ఆ ఊరికి వచ్చేటువంటి అమౌంట్ మనకు తెలుస్తూ ఉంది. అయితే ఆ 600 గేదెలకి ఈరోజు నార్మల్ సెమెన్ చేశాను అంటే 40 రూపాయల సెమెన్ ఏదైతే చేశామో చేస్తే 500 ఒక 30% 40% కడతాయి కదా. కడితే వాటి నుంచి ఒక 1000 గేదెలు కట్టాయి అనుకోండి, వాటి నుంచి వచ్చేటువంటి దూడలు లెక్కేసుకున్నట్లయితే 1000 దూడల్లో 500 దూడలు కంపల్సరిగా మీకు పడ్డ దూడలు పుడతాయి. 500 పుట్టొచ్చు పుట్టకపోవచ్చు, 500 దూడలు మాత్రం దున్నపోతు దూడలు పుట్టడానికి ఆస్కారం ఉన్నటువంటి సందర్భం. అయితే గవర్నమెంట్ వారు రాష్ట్రీయ గోకుల్ మిషన్తో ఈ చేపట్టినటువంటి ఆంధ్రప్రదేశ్ పాడి యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ వారు చేసినటువంటి చక్కటి స్కీమ్ వల్ల నాకేంటి లాభం అని మీరు అడిగినట్లయితే, అదే 1000 గేదెలకి మీరు SSS semen కనుక చేయించినట్లయితే అందులో పుట్టేటువంటి 900 దూడలు కంపల్సరీగా కూడా మీకు పెయ్యి దూడలే పుడతాయి. ఆ 100 దూడలు 10% ఆఫ్ the chances ఉంటాయి, అవి మగ దూడలు పుట్టినా మనకు అనవసరం. ఇంతకుముందు 500 దూడలు పుట్టినటువంటి అదే విలేజ్లో ఒక చిన్న మ్యానిపులేషన్ చేయటం వల్ల, అంటే ఆ SSS సెమెన్ని మామూలు సెమెన్ ప్లేస్ స్థానైనా SSSని ఉపయోగించటం వల్ల వచ్చేటువంటి లాభం గురించి డిస్కస్ చేస్తూ ఉన్నాము. 500 పడ్డదూడలు పుడితే ఆ ఊరికి ఎంత లాభం చేకూరుతుంది, అదే ఇన్ఫ్రాస్ట్రక్చరు, అదే ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ టెక్నాలజీ, అదే పశు వైద్యులు, అదే ఇన్ఫ్రాస్ట్రక్చర్, అదే లిక్విడ్ నైట్రోజను. కాకపోతే మనం చేసిందల్లా స్ట్రా ప్లేస్ స్థానైనా నార్మల్ కృత్రిమ గర్భధారణ నార్మల్గా వాడే స్ట్రా రూపేణా మనం బయట నుంచి తీసుకొచ్చి పెట్టింది. ఈ స్కీమ్లో భాగంగా SSS sex sorted semen లేదా ఆ వీర్య నిర్ధారిత సెమెన్ని మనం కనుక ప్రవేశపెట్టినట్లయితే 900 గేదెలు 900 పడ్డదూడలు పుట్టేటువంటి స్కోప్ ఉంటుంది. అవి 500 నుంచి వచ్చేటువంటి పాల దిగుబడి తీసుకుంటే సుమారుగా మీకు ఒక్కొక్క గేదె 6 లీటర్లు ఇచ్చినా కూడా 3000 లీటర్లే వచ్చేటువంటి సిచ్యువేషను. ఇక్కడ 1000 వస్తున్నాయి అంటే డబుల్ the amount ఆ ఊరికి ఆర్థికంగా లాభం చేకూరినట్లు ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనం కన్సిడరేషన్లో ఉంచుకొని ఒక దూడ దున్నపోతు దూడ పుడితే పెంచడానికి అయ్యేటువంటి ఖర్చు అయితేనేమి, దానివల్ల ఆర్థికంగా చేకూరని లాభాలు అయితేనేమి పక్కన పెట్టుకున్నట్లయితే, అదే దూడ ఆ పడ్డదూడ కనుక పుడితే రైతులు సాధారణంగా భావిస్తూ ఉంటారు పడ్డదూడ పుడితే లక్ష్మీ కళ వచ్చింది ఇంటికి అని. అంటే దాని ద్వారా వచ్చేటువంటి పాలని ఉపయోగించుకొని రైతు ఆర్థికంగా ఎదగడానికి స్కోప్ ఉంది కాబట్టి గవర్నమెంట్ వారు చక్కటి స్కీమ్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇదే స్కీమ్లో భాగంగానే మన ట్యాగ్ లైన్ ఏంటి బాబు అంటే రైతుల ఇంట పడ్డదూడలు లేదా పెయ్యదూడలు పుట్టాలి, రైతుల ఇంట లక్ష్మీ కల పట్టాలి అనే ట్యాగ్ లైన్తో డిపార్ట్మెంట్ వారు ఈ స్కీమ్ని రైతుల ముంగటికి తీసుకురావటం జరిగింది. సో ఇదంతా కూడా రైతులకి ప్రతి ఒక్క ఎన్జిఓ లేదా ప్రతి ఒక్క డైరీ ఫార్మరు లేదా ప్రతి ఒక్క రైతులతో సంబంధం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆ డిపార్ట్మెంట్లో వచ్చినటువంటి ఈ చక్కటి స్కీమ్ని ప్రతి ఒక్కరూ కూడా ఎండ్ యూజర్, రూట్ లెవెల్లో ఎండ్ యూజర్ అయినటువంటి పాడి రైతుకి చెప్పాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ స్కీమ్ ద్వారా ప్రతి ఒక్క రైతు కూడా లాభపడాలని కోరుకుంటున్నాను. ఈ 2025 సంవత్సరం ప్రతి రైతుకి కూడా ఆర్థికంగా చేయూతనివ్వాలని చెప్పి ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. నమస్తే.